అందరికీ నమస్కారం అండి. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే హాస్య కథ పెళ్ళికి ముందు, రచన గంగాధర్ వడ్ల మన్నాటి గారు. మరి కథలోకి వెళ్దామా? లక్ష్మమ్మ ఇంట్లో అటూ ఇటూ తిరుగుతూ ఉన్నా తన కోడలు ఉమలో మాత్రం ఏదో తేడాను స్పష్టంగా కనిపెట్టింది. కారణం, పొద్దున్న కాఫీ తీసుకొచ్చిచ్చి అత్తయ్య నేను అని అంతలోనే ఏం లేదు అని లోనికి వెళ్ళిపోయింది ఉమ. టిఫిన్ పెట్టినప్పుడు అంతే, ఇంట్లో గారాబంతో ఉమను పెద్దగా చదివించలేదు. అందుకేనేమో ఆమెకు లౌక్యం కూడా పెద్దగా తెలియదు. ఇక లక్ష్మమ్మ గారు తన ఆసక్తిని నిగ్రహించుకోలేక, ఏమిటమ్మా ఇందాకటి నుంచి ఏదో చెప్పాలనుకుంటూనే సందేహిస్తున్నావు, ఏమిటో చెప్పమ్మా అడిగింది ఆమె ఉమని. ఏం లేదత్తయ్య, చెప్పాలనే ఉంది కానీ కొంచెం భయం కూడా ఉంది. ఏం పర్లేదమ్మా, నా కూతురు లాంటి దానివి, అలానే భావించి ఓపిక వహిస్తాలే, చెప్పమ్మా. అయితే సరి, మీరు ఇంతగా భరోసా ఇస్తున్నారు గనక చెప్పేస్తున్నాను అత్తయ్య, నాకిప్పుడు మూడో నెల చెప్పింది ఆమె కొంచెం తటపటాయిస్తూ. ఆమె మాటలు విన్న లక్ష్మమ్మ చిన్నగా నవ్వేస్తూ, పిచ్చిదానా పిచ్చిదానా, ఇది మనం సంతోషించాల్సిన విషయం కదమ్మా. ఇది మావాడు, అదే నీ మొగుడు వింటే ఎగిరి గంతేస్తాడు. అలానే ఇక నుంచి నువ్వు బరువు పనులేం చేయమాకమ్మా, పులుపు ఏమన్నా తినాలనిపిస్తే చెప్పమ్మా నాకు అంటూ ఉమను ముద్దాడి, ఈ విషయం చెప్పటానికి ఎందుకమ్మా అంత ఆలోచించావు అడిగింది లక్ష్మమ్మ కూసింత ఆశ్చర్యంగా. ఎందుకంటే ఇదే విషయం పెళ్ళికి ముందు మా అమ్మకి చెప్తే చాలా తిట్టింది, అందుకే కొంచెం భయం వేసింది, అందుకే కొంచెం తటపటాయించాను చెప్పింది ఉమ తేలిగ్గా. ఆ మాటలు విన్న లక్ష్మమ్మ, అంటే నువ్వు పెళ్ళికి ముందు నెల తిప్పావా అమ్మా అడిగింది గుండెల మీద చేయి పెట్టుకుంటూ కాస్త గాబరాగా. లేదత్తయ్య, నెల తప్పింది మా అక్కయ్య, తర్వాత అతనితోనే మా అక్క పెళ్ళి జరిగిందనుకోండి అని ఉమా అమాయకంగా చెప్పటంతో ఆగిన గుండె కొట్టుకుని పోయిన ఊపిరి తిరిగి వచ్చినంత పనయింది లక్ష్మమ్మకి. అదండి కథ, ఒక చిన్న మిస్అండర్స్టాండింగ్ లాగా అనమాట. Thank you, thank you very much. చాలా చిన్న కథ, మీకు ఆనందాన్ని ఎక్కువ ఇవ్వటానికి తొందరగా అయిపోతుంది వింటూ ఉంటే. Thank you.